నియోజకవర్గ అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు నిర్ణయం తీసుకున్నారని రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ స్పష్టం చేశారు. ఈ రోజు సాయంత్రం ఏడు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి పార్టీలో చేరబోతున్నానని తెలిపారు. కుటుంబ సమేతంగా తిరుమల వెళ్లిన ఆయన స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి కాంగ్రెస్లో చేరాలని నిర్ణయించుకున్నారని తెలిపారు. చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రి కావడం ఆనందంగా ఉందన్న ఆయన రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధి కోసం చంద్రబాబు తపన పడతారని పేర్కొన్నారు.
తెలుగు ప్రజలు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని మనం అందరం కూడా కోరుకుంటాం. మన రాష్ట్రాలు కూడా బాగుపడాలని కోరుకున్నాం. ప్రజల తీర్పును మనం స్వాగతించాల్సిన అవసరం మనకు ఉంటుంది. ఏదేమైనా ఎవరు మారినా ఏం చేసినా ప్రజలకు ఏదైతే మనం న్యాయం చేస్తో అప్పుడే మనం ప్రజలు నమ్ముతారు. ఏదున్నా ప్రజలు సుఖ సంతోషంతో ఉండాలని, ఆ వెంకటేశ్వర దీవనార్తి మనకు ఎల్లకాలం ఉండాలని నాలుగు మాటలు గెలవడం జరిగింది. ఒక్క పారు కూడా ఓడిపోకుండా నాలుగు మాటలు ఆయన ఆశీర్వాదంతో గెలవడం జరిగింది. మనం ప్రజలకు ఎప్పుడైతే మంచిగా చేస్తామో ప్రజలు మనం నమ్మి ఓట్లేస్తారు మనం. అందుకని ప్రజలకందరూ కూడా సంతోషంగా ఉండి నా కాన్స్టిట్యూన్సీ కూడా సంతోషం, రెండు రాష్ట్రాలు కూడా తెలుగు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుతున్నాను.